రాంగ్ ఉంటుంది అదే రాంగ్ లైట్ ఇది.
పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత. నా పేరు అడిచెల్ల రాజు, కరీంనగర్ పద్మశాలి సంఘం. మొన్న ఆదివారం రోజు పదిహేడవ మహాసభలు జరిగిన హైదరాబాద్లో జరిగిన సందర్భంగా మహాసభలు అనేది పద్మశాలిల ఐక్య కోసం ఐక్యత కోసం నిర్వహించారు. అది చాలా గ్రేట్ అండి, వాళ్ళకు అందరికీ అప్రిషియేట్ చేస్తున్నాము. కానీ అక్కడ ముఖ్య అతిథిగా రేవంత్ రెడ్డి గారిని పిలిచి మన పద్మశాలి జీవనోపాధమైన మొగ్గం మీదికి కాలు బూట్లతో ఎక్కి నే పాకచెక్కలు నేయడం జరిగింది. ఈ సందర్భంగా పద్మ ఆ కార్యక్రమం నిర్వహించిన పెద్దలకు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ చెప్పేది ఏంటంటే, మా మా జీవనోపాధి మాకు అన్నం పెట్టేది అది పనిముట్టు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కుల దైవాన్నో వాళ్ళు ఎట్లా భావిస్తారో అట్లా మా పనిముట్టును కూడా మేము కులదైవంగా భావిస్తాం. దాన్ని అభిమానించిన సందర్భంగా మా పద్మశాలి నేత కార్మికులే కానీ కుల బాంధవులే కానీ ఆ మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక వారు బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి అని మా పద్మశాలి ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టే విధంగా పనిచేశాడు. ఇప్పటికే ఎన్నోసార్లు బీసీలు రాజ్యాంగంలో పరిపాలన చేయడం రాదు, వారికి రాజకీయం చేయడం రాదని చెప్పేసి అని ఎన్నోసార్లు హెచ్చరించారు వారు. అదేవిధంగా వారు ఆ అహంతో చేశారా మరి లేకపోతే తెలియక చేశారా అని చెప్పేసి అనేది ఈ సందర్భంగా మా మొగ్గాన్ని ఏదైతే మా కులదైవంగా భావించిన మా మొగ్గానికి పసుపుతోటి శుద్ధి చేసి పాలాభిషేకం చేయడం జరిగింది. వారు ఇంకోసారి ఇలాంటి కార్యక్రమాలలో చేసినప్పుడు ఇలా ఏదైతే తెలిసి తెలియక తప్పులు చేయకుండా ఉండాలని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కూడా మా కుల సభ్యులకు కానీ అందరు కానీ హెచ్చరిస్తున్నాము. ఇలాంటి తప్పు ఏ ఏ కులంలో అయినా కూడా ఎక్కడ జరిగినా కూడా ఏ రాజకీయ నాయకులైనా కూడా ఇలాంటి తప్పులు చేయొద్దు. ప్రతి ఒక్కరి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకుండా ఉండాలి. అలాగే మన పద్మశాలి బీమా లోన్స్ అయితే ఏదైతే వాళ్ళు జీవో ప్రకారంగా వాళ్ళు రద్దు చేశారో, అలాగే రైతన్నలకు చేనేత బీమా ఇస్తున్న రైతన్నలకు రైతు బీమా ఇస్తున్నట్టుగా చేనేత వాళ్ళకు కూడా చాలామంది ఒక పూట తింటే ఒక పూట వాళ్ళకి అన్నం లేకుండా ఉంది. చాలామందికి చనిపోతే వారికి దాన సంస్కరణలు కూడా డబ్బులు లేకుండా ఉన్నాయి. కనుక వారికి కూడా చేనేత బీమా కూడా ఇవ్వాలని చెప్పేసి అని తొందరగానే ఈ సందర్భంగా వారు బహిరంగ క్షమాపణ చెప్తూ ఈ మా పద్మశాలీలకు ఆత్మగౌరవంగా ఈ చేనేత బీమా కూడా అనౌన్స్మెంట్ చేయాలని చెప్పేసి అని దాన్ని జీవో తొందరగా పాస్ చేయాలని చెప్పేసి అని కరీంనగర్ శాఖ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. అందరి ఆత్మగౌరవాలను దెబ్బతీసే విధంగా చేసినందుకు క్షమాపణ చెప్పి ఈ బీమా అనేది అందరికీ అనుకూలించాలి, అందరికీ అనుకూలించే విధంగా జీవో తీయాలని చెప్పేసి అని రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.
జై మార్కండేయ,
జై మార్కండేయ. నా పేరు అడచల్ల రాజు, కరీంనగర్ జిల్లా పద్మశాలి సంఘం. చెప్పండి.
పదిహేడవ అఖిల భారత మా పద్మశాలి మహాసభల సందర్భంగా ముఖ్య అతిథిగా రేవంత్ రె- మన ముఖ్యమంత్రి గారి రే- ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పిలవడం జరిగింది. ఆ సమావేశంలో పద్మశాలీలకు ఏదైతే ఆత్మ ఆత్మగౌరవమైన చేనేత మొగ్గము ఆ ప్రదర్శించడం జరిగింది. ఆ ప్రదర్శించడంలో మా మన ముఖ్య అతిథి అయిన రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానిపై అతడు ఏంటంటే మా దైవంగా, కులదైవంగా, మా జీవనోపాధి అయిన ఆ మొగ్గంపై ఖాళీ బూట్లు, అదే బూట్లు తొడుక్కొని ఆయనే ఎక్కి దాన్ని మనం మొగ్గం తొక్కడం జరిగింది. దాని గురించి మేము పద్మశాలి కుల సందర్భంగా మేము నిరసన తెలుపుతూ ఆ విషయానికి, ఆ సందర్భానికి రేవంత్ రెడ్డి గారు బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము కోరుచున్నాము, డిమాండ్ చేస్తున్నాము.
అలాగే.
అలా ఆ, నా పేరు వంగర ఆంజనేయులు, పద్మశాలి సంఘం, కరీంనగర్.
అఖిల భారత పద్మశాలి మహాసభలో ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బూటుతోని మొగ్గం నేయడం జరిగింది కాబట్టి క్షమాపణ జరపాలని మేము అందరం డిమాండ్ చేస్తున్నాము. కరీంనగర్ పట్టణ పద్మశాలి సంఘం వైస్ ప్రెసిడెంట్ తేళ్ల చంద్రశేఖర్.